Donald Trump America అధ్యక్షుడు అయిన తర్వాత అమెరికాలో చదువుకుంటున్నటువంటి విదేశీ విద్యార్థులకు చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. అమెరికాలో చదివే విదేశీ విద్యార్థుల్లో దాదాపు ప్రతి 100 మందిలో 32 మంది మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. అంటే దాదాపు 32%, ప్రతి 100 మందిలో 32 మన దేశానికి సంబంధించిన వాళ్ళే. ఆ మన దేశపు విద్యార్థుల్లో 55% మన తెలుగు వాళ్ళే మళ్ళీ. అంటే భారతీయ విద్యార్థుల్లో సగానికి పైగా అమెరికాలో ఉన్నది మనోళ్ళే. అందరికీ తెలుసు, బేసిక్గా F1 visa మీద అమెరికాకు చదువుకునేకి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటి, పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకోకూడదు. ఒకవేళ చేసుకోవాలి అంటే వాళ్ళు చదివే క్యాంపస్లోనే పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవాల్సి ఉంటుంది. వారానికి 20 గంటలు, వారానికి 20 గంటలు. అట్లా కాకుండా అక్కడ యూనివర్సిటీకి కాలేజ్కి సెలవులు ఉన్నప్పుడైనా, సెమిస్టర్కి సెమిస్టర్కి మధ్య గ్యాప్ ఉన్నప్పుడైనా ఆ టైంలో అయితే వారానికి 40 గంటలు పని చేసుకోవచ్చు. మామూలు టైంలో అయితే వారానికి 20 గంటలు వాళ్ళు చదివే క్యాంపస్లో మాత్రమే. క్యాంపస్ బయట ఏం పని చేయకూడదు. క్యాంపస్లో ఎంతమందికి ఉద్యోగాలు ఉంటాయి, ఏం ఉద్యోగాలు ఉంటాయి? సో అందరూ బయటే చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నుంచి ఒకసారి అమెరికాలో అడుగు పెడితే ఏదో కష్టం పడి అక్కడికి పోయిన తర్వాత తినడానికి, ఉండడానికి, కాలేజీ ఫీజులు కట్టుకోవడానికి అంతా వాళ్ళు అక్కడ సంపాదించుకునే సరిపోతుంది. అది అక్రమమే, బట్ చాలామంది అదే పని చేస్తారు, చాలామంది అదే పని చేస్తారు. ఇప్పుడు దాని మీదనే డొనాల్డ్ ట్రంప్ ట్రిగ్గర్ చేశారు. వాళ్ళ వల్ల అమెరికన్లకు ఉద్యోగాలు రావట్లేదు అనేది ఆయన ప్రధానమైనటువంటి అభియోగం. ఇందులో నిజం లేకపోలేదు. ఎందుకని ఇప్పుడు అమెరికా వాళ్ళు ఉద్యోగం చేయాలంటే గంటకు 25 నుంచి 32, 33 డాలర్ల వరకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మన భారతీయ విద్యార్థులు అక్కడ ఎక్కడ ఏం పని చేస్తారు? గ్యాస్ స్టేషన్లు, అదే పెట్రోల్ పంపులు, హోటళ్ళు, సూపర్ మార్కెట్లు, అది ఇది ఇట్లాంటి దగ్గర పనిచేస్తారు. మనోళ్ళు ఎంత గంటకు 7-8 డాలర్లకే పనిచేస్తారు, 6 డాలర్లకు 5 డాలర్లకైనా పనిచేస్తారు. 5, 6, 7, 8 ఇంత ఇంతే ఇంతే మ్యాక్సిమం 10 డాలర్లకు మించి అయితే మన వాళ్ళకి ఇవ్వరు, అంతకే పనిచేస్తారు. అదే పని అమెరికన్లకి ఇవ్వాలంటే మూడింతలు పైన ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని చెప్పి అక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా వీళ్ళనే తీసుకుంటారు మన వాళ్ళని. అందుకని చెప్పి దాంతో ఇప్పుడు అమెరికాలో ఏముంటుందండి, ఉన్న ఏరియాని బట్టి కొంచెం నెలకి ఎంత ఖర్చు వస్తుంది, 50, 45,000, 50,000, 60, 70, ఎంత మ్యాక్సిమం అంటే 80-90 వేలు అనుకో. 45-50 వేలతో కూడా వాళ్ళ జీవన వ్యయం సరిపోతుంది మంత్లీ. అది పోతుంది, కాలేజ్ ఫీజు కట్టుకుంటారు. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చారు, ఇమ్మిగ్రేషన్ అధికారులు ఎక్కడికక్కడ సర్చ్ చేస్తూ ఉన్నారు.
ఈ వీసా మీద ఉండి చదువుకొని వచ్చిన వాళ్ళు ఎక్కడైనా పని చేస్తూ ఉంటే వాళ్ళని పట్టుకొని బహిష్కరణ అమెరికా నుండి. అంటే ఇక జీవితంలో మళ్ళీ అమెరికాలోకి పోలేరు, జీవితంలో మళ్ళీ అమెరికా గడప కూడా తొక్కలేరు. సో అక్కడే మన విద్యార్థులు బెంబేలు ఎత్తిపోతూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు అట్లా మామూలు వాళ్ళు చేసే జాబ్ కంటిన్యూ చేశారనుకోండి, పార్ట్ టైం జాబ్ లాగా దొరికితే ఇంకా అంత అన్నీ ఇంకా మళ్ళీ జీవితంలో అమెరికాకు పోలేరు. అందుకని చెప్పి ఆ జాబులు ఆపేస్తున్నారు, ఏడ దొరుకుతామోనని. జాబులు ఆపేస్తే ఇంకా తినడానికి అదిగో ఇక్కడ తల్లిదండ్రులనే పంపించమని చెప్పి అడుగుతూ ఉన్నారు. డాలర్ విలువ 86.7 దగ్గర దగ్గరకు వచ్చినట్లుంది. మనోళ్ళు పంపించాలంటే ఎంత పంపించాలి? మనోళ్ళు పంపించాలంటే వాళ్ళకి నెల ఖర్చుల కింద అక్కడ అయ్యే ఖర్చు ఒక $600-700 పంపించాలని కూడా వీళ్ళు కనీసం 60,000 పైన పంపించాలి నెలకు. అంత పంపించే స్టామినా ఉన్న వాళ్ళు పంపుతారు, లేకపోతే ఏడాది అయ్యే పనేనా? ఏదో కష్టాలు కూడా వాళ్ళు ల్యాండ్ అయి ఉంటారు, మిగతా అంతా వాళ్ళే చూసుకుంటారు అక్కడ. సో అక్కడేమో ట్రంప్ ఒక మన విద్యార్థులకు సుక్కలు చూపెడుతూ ఉంటే వాళ్ళేమో ఇక్కడ తల్లిదండ్రులకు డబ్బులు సుక్కలు చూపారు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రులకు పంపించాలంటే ఎడ పంపిస్తారు, ఎట్లా పంపిస్తారు? కానీ తప్పదు, దొరికితే మళ్ళీ ఇంకా అక్కడ చేసుకుంటూ దొరికితే అవుట్ ఇంకా అమెరికా నుండి. సో ఇట్లా ఉంది పరిస్థితి. నాకు తెలిసి ఇది ఎక్కువ రోజులు కంటిన్యూ అవ్వదులేండి, ఎందుకంటే యాడ చూసినా 80-90% మంది ఇట్లా పని చేసేవాళ్ళే. వీళ్ళందరూ ఆపైతే వ్యాపారాలు ఎట్లా నడుస్తాయి? వాళ్ళు గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకురారా? ఏం జరుగుతుందో చూడాలి. ఫస్ట్లో వచ్చినప్పుడు హడావిడేనా, లేకపోతే ఇదో కంటిన్యూస్ ప్రాసెస్సా చూద్దాం. మరి మన గవర్నమెంట్ ఏమన్నా కనుక కాస్త ఒత్తిడి తీసుకొస్తారా, మన వాళ్ళకి అంత ఉందా లేదా చూడాలి మరి.